నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం ఎల్లంపల్లి ఎస్టీ కాలనీలో వినాయక నిమజ్జనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వినాయక విగ్రహాల దాత ఈ సురేందర్ కుమార్ రెడ్డి. గత పదిహేనేళ్లుగా ఇక్కడ నేను వినాయక స్వామి విగ్రహాలను ఇస్తున్నాను, కానీ ఈసారి చాలా అద్భుతంగా చేశారని గ్రామ ప్రజలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఈ విష్ణు, రాజగోపాల్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను సెంటర్లోనే చూస్తా ఉన్నా, చాలా చక్కగా చేశారు నిజంగానే. దేవుడు ఇక్కడే ఉన్నాడు మీకు నిజంగానే. ఇంత విగ్రహానికి ఇంత అలంకరించారంటే నిజంగా మీరు మా రాజగోపాల్ చెప్పినట్టు నేను చెప్పలేకపోతా ఉన్నాను, ఆ విధంగా ఉన్నారు మీరు. అది ఇంతకుముందు చెప్పినాడు, అది నాటు బాంబులో ఏదో ఏమి ఏమని చెప్పావు, అణుబాంబులు బాంబులు, ఆ విధంగా ఆ విధంగా ఆ విధంగా చేస్తున్నారు మీరు. ఆ విధంగా అంటే ఎంత సంతోషంగా ఉంటుంది దేవుణ్ణి ఇంత అలంకరించి ఇంత చక్కగా పెట్టారంటే అయ్యో చాలా మీకు అందరికీ చేతులు జోడించి మరి నమస్కారం చేసుకుంటే, ఎందుకంటే ఆ విధంగా చేశారంటే ఒక సెంట్రల్లో మీరు ఈ మారి చేయటం అనేది నిజంగా నాకు ఆ వినాయకుడు ఉండేట్టున్నాడు, ఇక్కడే ఉండేట్టున్నాడు. అన్ని ఊర్లు తిరుక్కొచ్చాను నేను, ఇంత అలంకరణ చూడలే. ఏదో ఒక చిన్న మాల ఆ మాల వేసి నేను చెప్పను కూడా చెప్తా ఉండే అందరికీ. కానీ మీరు ఇంత అద్భుతంగా చేశారంటే మీకు భవిష్యత్తు ఎట్టుంటుందో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికే కొంచెం మారినట్టు ఉండదు మీకు అందరికీ. పొలాల రేట్లు కానీ పెరగటం కానీ చేయటం.